హాయ్ అండి, ఈరోజు ఆదివారం మాకు ఆఫీస్ సెలవు అనేసి ఫ్యామిలీతో సరదాగా సండే మార్కెట్కి వచ్చామండి. ఈ టెడ్డీ బేర్ చూసారా, ప్రతిదీ ఉంది ఇందులో. టెడ్డీ బేర్లో ఎన్ని మోడల్స్ ఉంటే అన్ని మోడల్స్ ఉన్నాయి. అక్కడ పులి ఐదు వందలు చెప్తే మూడు వందలకి అడిగారు మా ఫ్రెండ్ వాళ్ళు. అదేవిధంగా నేను ప్రతి సండే కూడా పిల్లలతో ఫ్యామిలీతో సరదాగా బయటకు వస్తుంటాను. ఇదిగోండి, సండే మార్కెట్ అంటే కాకినాడ మెయిన్ రోడ్లో ప్రతి సండే జరుగుతుంటుంది. ఐటమ్స్ అన్నీ సెకండ్ హ్యాండ్లు, ఫస్ట్ హ్యాండ్లు అన్నీ. భారతదేశంలో ప్లానింగ్ సిటీలో మొట్టమొదటి సిటీ బెంగళూరు, రెండో సిటీ కాకినాడ అండి. నాలుగు కిలోమీటర్లు స్ట్రైట్ రోడ్డు ఉంటుంది. అసలు ఆ చివరి నుంచి ఈ చివరి వరకు హైట్గా నిలబడితే మొత్తం రోడ్డు మొత్తం కనిపిస్తుంది. రోడ్డు కూడా చాలా వెడల్పుగా ఉంటుంది, ఒక వంద అడుగుల పొడవు ఉంటుంది, వన్ వే ట్రాఫిక్ ఉంటుంది. చాలా ప్లానింగ్ సిటీ కాకినాడ సిటీ. ప్రతి సండే మార్కెట్ ఈ ఫస్ట్ నుంచి ఈ నాలుగు కిలోమీటర్లు షాపింగ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో వాడే ప్రతి ఐటెం ఉంటుందండి, చాలా బాగుంటుంది. Thank you for watching.